మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా సకల సిద్ధి ప్రాప్తిరస్తు కలిగి వాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈ రోజున మనం ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఏ విధానంగా ఉండబోతుంది, వారి యొక్క జీవిత సంకల్పం ఎటు మారబోతుంది, వాళ్ళకి అదృష్టమా దురదృష్టమా అనే పలు రకాలైనటువంటి యొక్క విషయాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మేషరాశి వారి గురించి చెప్పాలంటే, అయితే ఈ రాశికి సంబంధించినటువంటి స్త్రీలు మాత్రం కొంతమంది కొన్ని ఆరోగ్య సమస్యలు పడే విధానంగా కనిపిస్తుంది. కాస్త శని ప్రభావం కూడా ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి శని ప్రభావం కూడా చాలా వరకు వీళ్ళకి బలపడుతుంది. అంటే వీళ్ళకి కొంచెం దానివల్ల మేలే జరుగుతుంది తప్ప కీడు జరిగేటటువంటి యొక్క యోగ్యత తెలియట్లేదు. కాకపోతే ఈ మేషరాశి వారు వాళ్ళ జీవితంలో కొంచెం నెగటివ్ థాట్స్ని ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటారు. అంటే అన్నీ సరిగ్గా నడుస్తున్నా కానీ ఇంకా ఏదో లేదు, ఏదో కావాలి అనేటటువంటి ఒక దాని గురించి వెతుకుతూ ఉంటారు. ఏదో కనబడని శక్తిని వీళ్ళు ఆరాటపడుతూ ఉంటారు దాని గురించి. అది వదిలేసి మీకున్న దానితో మీరు సంతృప్తిగా ఉంటూ మీరు చేయగలిగింది పూర్తిగా మీరు చేయగలిగితే మీకు అన్ని రకాలైనటువంటి ఒక సంతృప్తి అనేది మీ మనసుకు చేరుతుంది. ఈ మేషరాశి వారికి పోయిన మాసం కన్నా కూడా ఈ యొక్క మాసంలో వీళ్ళు కొన్ని అనుకోరానటువంటి ఒక సమస్యలలో వీళ్ళు ఇరుక్కునేటట్టుగా కనిపిస్తుంది. కాకపోతే ఆ సమస్యల నుంచి బయటకి వీళ్ళు వీళ్ళ స్నేహితుల ద్వారాగా, వీళ్ళ యొక్క తెలివితేటల ద్వారాగా బయటకు వచ్చేటటువంటి ఏర్పాటే కనిపిస్తుంది. సమస్యలు పెద్దగా అయ్యే విధానం అనేది కనిపించడం లేదు. మీ యొక్క అదృష్ట యోగం కూడా ఈ నెల నుంచి మీరు ఆ మహాశివుడిని ప్రార్థించుకున్నట్టుగా అయితే మీకున్నటువంటి ఒక అదృష్ట యోగం కూడా పెరిగే విధానంగా కనిపిస్తుంది. అయితే ఎవరైతే వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని సమస్యల్ని ఫేస్ అవుతున్నారో ఆ యొక్క సమస్యల నుంచి పూర్తి పరిష్కార మార్గం అనేది ఇంకా అయ్యేటట్టుగా కనిపించడం లేదు. దాని గురించి కాస్త సమయం అనేది ఉంది. మనకి ఈ మహాశివరాత్రి ఫిబ్రవరి 15 నుంచి ఉంది కాబట్టి ఆ యొక్క శివరాత్రి వరకు ఈ యొక్క సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాకపోతే శివరాత్రి తర్వాత నుంచి మీ జీవితం అనేది కొంచెం ఇంకా మారబోతుంది. ఈ యొక్క మీరు వైవాహిక జీవితంలో పడుతున్నటువంటి సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి యొక్క యోగ్యత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. సంతాన యోగ్యం కూడా, సంతానంలోనూ కూడా అన్ని విషయాలు కూడా కాస్త తొలగిపోయేటటువంటి సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకుంటున్నటువంటి ఎప్పటి నుంచో కొన్ని పనులు, కొన్ని కార్యాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి యొక్క పరిస్థితులు అనేవి కనిపిస్తూ మీకు లక్ష్మీ సంకల్పం అనేది పెరిగే విధానం అనేది కనిపిస్తుంది. ప్రయాణాలు చేసేటటువంటి యొక్క యోగ్యత, ఆ ప్రయాణాల వల్ల వచ్చేటటువంటి లాభం కూడా కనిపించే విధానం అనేది చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. వీళ్ళు ఈ మాసం నుంచి కాస్త ధన సంపన్నులు అయ్యేటట్టుగా కనిపిస్తుంది. ధనములో వీళ్ళు కొంచెం ఒక రూపాయిని అదనంగా సంపాదించుకునేటువంటి ఒక యోగ్యత అనేది నిండుగా ఉండేట్లుగా కనిపిస్తుంది. కాకపోతే దాని యొక్క నిలకడ అనేది దానికి తగ్గట్టుగా ఉంటుందా అంటే మరి దాంట్లో అంత క్లియర్గా మనం చెప్పేటట్టుగా ఏమీ తెలియడం లేదు. అది ఎవరు చేసుకునేటటువంటి ఒక విధానాన్ని బట్టి, వారు చేసుకునే ఇన్వెస్ట్మెంట్లు, వాళ్ళు చేసుకునేటటువంటి ఒక ఆదాయం, వారు తగ్గించుకున్నటువంటి ఖర్చు విధానాన్ని బట్టి ఉంటుంది. దానితో ప్రకారంగా ఈ మేషరాశి వారు కొన్ని శుభకార్యాలకి, కొన్ని వివాహాలకు కానీ, కొన్ని శుభకార్యములకు కానీ హాజరయ్యేటటువంటి ఒక యోగ్యత అనేది ఈ ఫిబ్రవరి మాసం నుంచి కనిపించే ఒక అవకాశం ఒకటి ఉంది. మీరు చేసుకోవాల్సిందంతా కూడా ఆ మహాశివ జపాన్ని, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీ మనసులో నిరంతరం కూడా స్మరించుకోవడం, మరియు మీకు చేతనైనంత వరకు మంచి పనులు, మంచి దాన ధర్మ కార్యక్రమాలు జరిపించుకోవడం. వేరే యొక్క మనుషుల జీవితాల గురించి మీరు ఆలోచించుకోకూడదు. మీ యొక్క జీవితంలో మీ యొక్క కుటుంబం గురించి మాత్రం మీరు ఆలోచించాలి. అధిక సహాయాలు, అధిక స్నేహాలు ఏవి కూడా పనికిరావు. అయితే మీరు చేసేటటువంటి యొక్క ప్రయత్నాలలో ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, మీరు చేస్తున్నటువంటి ఒక ఎటువంటి ప్రయత్నం అయినా మీరు జీవితంలో ముందుకు వెళదాము, కాస్త ఇది సరిపోకూడదు, ఇంకా ఏదో సాధించాలి అనేటటువంటి చేసే ప్రయత్నాలలో అన్ని ప్రయత్నాలలో కూడా మీకు సకలమైనటువంటి ఒక రిజల్ట్ అనేది కనిపించే యోగ్యత ఉంది. మీరు మీ కుటుంబానికి అధిపతి అయ్యేటటువంటి ఒక యోగ్యత కూడా ఉంది. కొంచెం వివాహం గురించి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఈ యొక్క ఫిబ్రవరి మాసం నుంచి సకలంగా ఉండబోతుందని చెప్పవచ్చు. వివాహం సంబంధాలు దగ్గరికి వచ్చి దూరం అయిపోవడం, అనుకుంటున్నటువంటి వివాహాలు కాకపోవడం, కాస్త చిన్న చిన్న సమస్యలు రావడం, సంబంధాలు అనేవి రాకపోవడం అనే విషయాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఈ మేషరాశికి సంబంధించినటువంటి వ్యక్తులకి అన్ని రకాలుగా కూడా బాగుండే యోగ్యత కనిపిస్తుంది. ఈ యొక్క వివాహం కూడా వచ్చే ఎండాకాలం వరకు వీళ్ళకి అన్ని రకాలుగా కూడా అయిపోయేటటువంటి యొక్క యోగ్యత అనేది ఉంది. ప్రస్తుతం వీళ్ళు చేసేటటువంటి యొక్క పనులలో కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. చేసే జాబులలో వాళ్ళకి కొంచెం పై వ్యక్తుల దగ్గర నుంచి కొంచెం ఒత్తిడి కానీ, వ్యాపారంలో చిన్న చిన్న నష్టాలు కానీ, నష్టభారాలు కానీ అవన్నీ కూడా వీళ్ళ ద్వారాగానే తెలియకుండానే తొలగిపోతూ ఉంటాయి. స్నేహితుల వలన కొంచెం లాభం ఉన్నప్పటికీ అధిక స్నేహం అనేది కొంచెం వీళ్ళకి మంచిది కాదు. కాకపోతే వీళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి వలన వీళ్ళు కొన్ని సమస్యలలో ఇరుక్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వలన ఎవరైతే మేషరాశికి సంబంధించిన వాళ్ళు ఉంటారో, ఇంటికి అధిపతి అయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ యొక్క అధిపతికి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఎవరో ఒక వ్యక్తి కొన్ని సమస్యలలో ఇరుక్కునేటువంటి ఒక ఇబ్బందులు కనిపిస్తుంది. అది పోలీస్ కేసులే కావచ్చు, కోర్టు సమస్యలే కావచ్చు, లేకపోతే లేనిపోని సమస్యలను తెచ్చుకొని మీదేసుకోవడం కావచ్చు.
కాస్త డబ్బుల సమస్యలు కావచ్చు, ధన సమస్యలు కావచ్చు, స్త్రీల సమస్యలు కావచ్చు. అటువంటి సమస్యలలో కొంచెం వీళ్ళు ఇరుక్కొని ఆ భారం మీ పైన మోపేటటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. మేషరాశి వాళ్ళకి కొన్ని నూతనమైనటువంటి యొక్క వాహనాలు కానీ, దుస్తులు కానీ వీళ్ళు కొనుక్కునేటటువంటి ఒక యోగ్యత కూడా కనిపిస్తుంది. అంటే అది ఏదైనా కానీ ఇంట్లో ఫర్నిచర్ కానీ నూతనమైనటువంటి వస్తువులు కూడా వీళ్ళకి కొనుగోలు చేసుకునేటటువంటి ఒక ఏర్పాటు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. అయితే ఈ మేషరాశి వాళ్ళు కూడా వీళ్ళు కొన్ని కొన్ని ఆటంకాలని వేరే వాళ్ళ సమస్యల్ని వీళ్ళ వల్ల వీళ్ళ జీవితంలో తెప్పించుకున్నటువంటి ఒక అవకాశం అనేది ఉంది. అంటే వీళ్ళ స్వయంగా ఎటువంటి ఆటంకాలు రావు, కానీ వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారాగానో వీళ్ళ కుటుంబ వ్యక్తుల ద్వారాగానో కొన్ని కొన్ని ఆటంకాల బారిన పడి వాటి వల్ల కొంచెం స్ట్రెస్ అయ్యేటటువంటి ఒక పరిస్థితి అనేది మనకి కనిపిస్తుంది. అందులోనూ మీరు చాలా తెలివిగాను చాలా అప్రమత్తంగాను ఉంటే మీకు ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆ సమస్యలు అనేవి రాకముందే మీరు ఎంతో జాగ్రత్త పడాలి. మీ యొక్క తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది మీకు ఎంతో బలపరిచేటటువంటి ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది. మీరు చేయవలసింది కూడా ఒకటి నవగ్రహ పూజలు జరిపించుకునే ఒక ఏర్పాటు చేస్తే ఆ యొక్క నవగ్రహాలు కూడా మీకు అనుకూలించేటటువంటి యొక్క పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి చాలా దివ్యంగా. గ్రహాల అనుకూలత అనేది అన్ని రాశుల వారికి అది అవ్వదు, కానీ మీకు అయ్యేటటువంటి అవకాశం అనేది కొంచెం బలంగా ఉంది. కాబట్టి ఈ మేషరాశి వారు కొంచెం ఈ యొక్క పనిని చేసుకుంటే నవగ్రహాల పూజ, ఆ నవగ్రహాల చుట్టూ తిరుగుతూ శనిదేవుడికి అభిషేకం జరిపిస్తే ఆ యొక్క శని బలం కానీ నవగ్రహ బలం కానీ అన్ని రకాలుగా కూడా మీ వైపు మీ కుటుంబం ఎందున ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపించేటటువంటి ఒక ఏర్పాటు అనేది జరుగుతుంది. ఆ యొక్క శివుడి సంకల్పం కూడా మీకు చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. కాబట్టి మీకు కుదిరితే మీ ఇంట్లో చిన్న శివలింగాన్నో ఒక లేకపోతే మీ దగ్గరలో ఉన్న గుడికో వెళ్ళి అభిషేకాలు జరిపించుకునేటువంటి ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క మహాశివరాత్రి రోజు మాత్రం ఆ ఒక్క రోజు జాగారం ఉండేటటువంటి ఒక ఏర్పాటు చేయండి. ఆ జాగారం ఉండడం అంటే అది అందరితనము కాదు. మీరు ఉండగట్టుగా అయితే దానికి నిష్టగా అందరిలాగా కాకుండా నిష్టగా చేస్తూ ఆ యొక్క జాగార కార్యక్రమాన్ని మీరు బలంగా జరిపించుకుంటే మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. మీకు కొన్ని కొన్ని సమస్యలు అనేవి కూడా రాబోయేవి కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆటంకాలు కూడా మీ దరి చేరవు. ప్రశాంతమైనటువంటి సుఖ సంతోషాల జీవితం అనేది మీరు బ్రహ్మాండంగా జీవించవచ్చు. అయితే ఇది కేవలం మనకి గ్రహ సంచారం మాత్రమే, గ్రహాలకు సంబంధించినటువంటి ఒక సమాచారం మాత్రమే. మీరు మీ జీవితంలో స్వయ జీవితంలో ఎన్నో సమస్యలలో ఎన్నో చిక్కులలో ఇరుక్కుంటూ ఉంటారు. ఆ యొక్క సమస్యలకి పూర్తి పరిష్కార మార్గం అనేది మనం ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మన యొక్క జ్యోతిష్యాలయం అనేది జ్యోతిష్య పీఠం అనేది సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ దగ్గరే ఉంటుంది. మన ఫోన్ నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మన నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నా మీకు ఫోన్ ద్వారాగా జ్యోతిష్యం తెలియజేయబడుతుంది.
మీకు ఆ జ్యోతిష్యం ప్రకారంగా అమ్మవారి సంకల్పం మీ పైన ఉండేటట్టుగా, అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండేటట్టుగా, మీకున్నటువంటి సమస్యలకు పూర్తి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా చేసేటటువంటి ఏర్పాటు చేస్తాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.